హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha and welcome back to my channel. నేను వ్లాగ్ షూట్ చేసి చాలా డేస్ అవుతుంది కదా, అందుకే ఫైనల్ గా ఈ రోజు వ్లాగ్ అయితే షూట్ చేశాను. యాక్చువల్ గా మా పిల్లలు ఈ రోజు టిఫిన్ కి గారి కావాలన్నారు, అందుకే వాళ్ళ కోసం ఇడ్లీ పిండి గారెలు వేస్తున్నా. గారెల్లోకి చట్నీ లేకపోతే అస్సలు టేస్ట్ ఉండదు, అందుకోసమే పల్లీలు, టమాటా, కొత్తిమీరతో చట్నీ చేస్తున్నా. టిఫిన్ లోకి చట్నీలు 100 రకాలుగా చేసుకోవచ్చు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారు. నేను కూడా అంతే, అప్పుడప్పుడు చట్నీలోకి వెజిటేబుల్స్ లేకుంటే లీవ్స్ వేయి ఉంటే అవి యాడ్ చేసి చేస్తూ ఉంటాను. మార్నింగ్ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే పిల్లలకి స్కూల్ ఉంటుంది, బస్ ఎర్లీగా వస్తుంది. అయితే టిఫిన్ చేసి పెట్టి అలాగే లంచ్ బాక్స్ రెడీ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. సింపుల్గా అయిపోయే టిఫిన్స్ చేస్తే పర్లేదు, కాకపోతే పిల్లలు అలా కాదు కదా, వాళ్ళు కోరిన కోరికలు తప్పకుండా తీర్చాలి. వాళ్ళు ఏది అడిగితే అది వండి పెట్టాలి. గారు ఒకటే సరిపోదంటే ఇడ్లీ కూడా కావాలంటే రెండు కలిపి తింటారంట. సరే పిల్లలు తింటానని అడిగారు కదా, సో అందుకే ఎర్లీగా లేచి వాళ్ళ కోసం గారి ఇడ్లీ అయితే వేసేసాను. చట్నీకి తాలింపు వేసుకుంటే డబల్ టేస్ట్ వస్తుంది, అందుకే అప్పుడప్పుడు తాలింపు కూడా వేస్తూ ఉంటాను. ఇడ్లీ పిండి రాత్రే రుబ్బేసి ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసి పెట్టా. ఇంట్లో మేము అందరం ఉంటాం కాబట్టి ఒక 4 డేస్ కి మాకు కరెక్ట్ గా సరిపోతుంది పిండి మొత్తం. టిఫిన్ కార్యక్రమం పెట్టుకుంటే నేను ఎర్లీ మార్నింగ్ 4కి లేచి టిఫిన్ వేయాలి, లేకపోతే లంచ్ కంప్లీట్ అవ్వదు. అందుకోసమే ఎర్లీ మార్నింగ్ ఎలాంటి వర్క్ పెట్టుకోకుండా ముందు టిఫిన్ కార్యక్రమం చూసుకుంటా. నాకు ఎడిటింగ్ వర్క్ ఉంటే ఎర్లీ మార్నింగ్ టిఫిన్ చేయడం కుదరదు. లంచ్ లోకి రైస్ ప్రిపేర్ చేస్తాను కదా, సో అది తినేసి పిల్లలు వెళ్ళిపోతారు. ఈ ఇడ్లీ ఇప్పుడు మార్నింగ్ ఎప్పుడో వేస్తున్నా పిల్లలు లేచేసరికి పూర్తిగా చల్లారిపోయి గట్టిగా అయిపోతుంది. అందుకే ఇలా 2 హాట్ బాక్స్ లో వేసి పెట్టయితే అవి వేడిగానే ఉంటాయి. పిల్లలు లేచిన తర్వాత చక్కగా తింటారు. పిల్లలు స్కూల్ కి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత నా వర్క్ ఉంటుంది. వరలక్ష్మి వ్రతం చాలా దగ్గరలో ఉంది కదా, ఆడవాళ్ళకి వరలక్ష్మి వ్రతం చాలా ఇంపార్టెంట్. అలాగే కొత్త చీరలు కూడా కట్టుకుంటారు కదా, సో స్టిచ్చింగ్ కి బ్లౌజెస్ అండ్ శారీస్ అవి చాలా ఎక్కువగా వస్తున్నాయి. అవి కుట్టుకోవడమే సరిపోతుంది నాకు. బట్టలు వాష్ చేస్తుంటే పైప్ లోంచి వాటర్ రావట్లేదు ఏంటా అని పైకి చూసాను. ట్యాంక్ మొత్తం ఫుల్ గా ఖాళీ అయిపోయింది. ఈ ట్యాంక్ క్లీన్ చేసి 2 డేస్ అవుతుంది అంతే, అప్పుడే మట్టి వచ్చేసింది. వీక్లీ వన్స్ క్లీన్ చేసినా సరే ఈ ట్యాంక్ అలా మట్టి వస్తూనే ఉంటుంది. కొంతమంది ట్యాంక్స్ అయితే అస్సలు క్లీన్ చేయరు, అసలు వాళ్ళ ట్యాంక్ ఎలా ఉంటుందో ఏంటో అనిపించింది. మేము వీక్లీ వన్స్ క్లీన్ చేసినా సరే అలా ఎంతో కొంత మాకు అలా మట్టి కనిపిస్తూనే ఉంటుంది. వరలక్ష్మి వ్రతం వస్తుందంటేనే అందరూ ఇల్లంతా క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారు. నాకు ప్రత్యేకించి ఇల్లంతా ఒకే రోజు 2 డేస్ అలాగా క్లీన్ చేసుకోవడం కుదరదు. ఎప్పుడు కుదిరితే అప్పుడు కొంచెం కొంచెంగా అలా సర్దుకుంటూ ఉంటాను. ఎందుకంటే వీడియోస్ షూటింగ్ చేసుకోవాలి, ఎడిటింగ్స్ చేసుకోవాలి, అలాగే స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఇంట్లో ఫ్యామిలీని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో వర్క్ అంతా నేనే చూసుకోవాలి. సో నాకు ఒకసారి మొత్తం క్లీనింగ్ చేసుకోవడం ఇదంతా కుదరదు. అందుకే నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఇలా చిన్న చిన్నగా క్లీన్ చేస్తూ ఉంటాను. ఇక ఈ సెల్ఫ్స్ అయితే చాలా మెస్సీ మెస్సీగా అయిపోయినాయి. ఏం లేదు, వీక్లీ వన్స్ నేను క్లీన్ చేస్తూ ఉంటాను ఈ సెల్ఫ్స్.
నాకు ఓపిక ఎక్కువ, మా పిల్లలకి అల్లరి ఎక్కువ. ఇలా బట్టలు లాగుతూ ఉంటారు, నేను సర్దుతూ ఉంటాను. మా ఇంట్లో మాకంటూ ఎక్కువ స్పేస్ ఉండదు. ఓన్లీ ఈ సెల్ఫ్ ఒకటే ఉంటుంది బెడ్రూమ్లో. ఇంకా కిచెన్లో ఒక సెల్ఫ్ ఉంటుంది, ఇలాంటి సెల్ఫ్ అంతే. ఈ సెల్ఫ్లోనే డైలీ యూజ్ కట్టుకునే బట్టలన్నీ పెడుతూ ఉంటాను. ఇంట్లో చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు బట్టలు తీసుకునేటప్పుడు పెట్టుకునేటప్పుడు ఎలా పడితే అలా లాగేస్తూ ఉంటారు. మనం ఎంత సర్దినా సరే సాయంత్రానికి మళ్ళీ నార్మల్గా అయిపోతాయి ఈ బట్టలు మొత్తం. అందుకోసమే ఎవరికి కనిపించకుండా కర్టెన్స్ వేస్తూ ఉంటాను. మనం డైలీ సర్దాలంటే అవ్వదు కదా, కనీసం వారానికి ఒకసారి అయితే ఏదో సర్దగలం. ఎంత క్లీన్ చేసినా పిల్లలు సరిగ్గా ఉంచరు. ఎవరైనా కొత్త వాళ్ళు చుట్టాలు వచ్చినప్పుడు ఈ సెల్ఫ్లు చూసి వీళ్ళు శుభ్రంగా ఉండరేమో, ఈ బట్టలన్నీ ఎలా పడితే అలా ఉన్నాయి సర్దుకోరేమో అనుకుంటారు. సో పిల్లలేమో సరిగ్గా ఉంచరు మనం ఎంత సర్దినా. అందుకోసమే ఎవరికి కనిపించకుండా కర్టెన్స్తో క్లోజ్ చేసేస్తా. కర్టెన్స్ రెండు కూడా రేపు వాష్ చేస్తా. సెల్ఫ్లో ఉన్న మొత్తం బట్టలన్నీ తీసి మంచం మీద పెట్టి ఇక్కడ కొంచెం బూజది ఉంటుంది కదా, దుమ్ము బూజి, సో అది బ్రష్తో క్లీన్ చేస్తున్నా. అది క్లీన్ చేసిన తర్వాత న్యూస్ పేపర్లు వేసి అప్పుడు మొత్తం బట్టలన్నీ సర్దేస్తా. వీటిలో వేసుకునే కొన్ని ఉన్నాయి, వేసుకోలేని కూడా కొన్ని ఉన్నాయి.
అయి
అవసరం లేనివి తీసి అవసరం ఉన్నవి మాత్రమే సర్దాను.
బట్
బట్టలు యూజ్ అవుతాయేమో అన్నట్టుగా ఉంచుతాను, కాకపోతే అది మొత్తం స్పేస్ మొత్తం ఆక్యుపై చేసేసుకుంటుంది, కానీ ఆ బట్టలు మాత్రం యూజ్ అవుతుల్లా. సో అలాంటివి కొన్ని కొన్ని తీసి పక్కన పెట్టేసాను.
ఈ లైట్
లైట్ కూడా కరెక్ట్గా వీడియో షూట్ చేస్తున్నప్పుడే మాడిపోయింది, ఆగిపోయింది, ఇంకా లైటింగ్ లేదు, అందుకే ఇలా చీకటిగా కనిపిస్తుంది.
లంచ్
లంచ్ తినేసి ఈ సెల్ఫ్ క్లీనింగ్ కరెక్ట్గా 1కి స్టార్ట్ చేశాను. మొత్తం ఈ క్లీనింగ్ మొత్తం అయ్యేసరికి నాకు 3 అయ్యింది. నార్మల్గా అయితే 1 అవర్లో మొత్తం సర్దేస్తాను. కాకపోతే నేను వీడియో షూట్ చేసుకుంటూ సర్దేసరికి ఇంకో 2 అవర్స్ ఎక్స్ట్రా పట్టింది.
చూసారా
డేలో సగం టైం ఈ సెల్ఫ్ సర్దడానికి, వీడియో షూట్ చేయడానికే సరిపోయింది.
యూట్యూబ్లో
యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం, ఒక యూట్యూబర్గా వీడియో క్రియేట్ చేయడం అది చాలా సామాన్యమైన విషయం కాదండి. దాని వెనక చాలా కష్టం ఉంటుంది.
ఆ కష్టం
కష్టం విలువ ఓన్లీ యూట్యూబర్స్కి మాత్రమే తెలుస్తుంది.
ఇంట్లో
వర్క్ చేసుకుంటూ, ఫ్యామిలీని చూసుకుంటూ, స్టిచ్చింగ్ చేసుకుంటూ యూట్యూబ్లో వీడియోస్ పెట్టాలంటే అది చాలా కష్టం.
నాకు
నాకు ఒక డే మొత్తం పరుగులు పరుగులతోనే గడుస్తుంది. అంత కష్టపడాలి నేను.
నేను
మీకు a day in my life మొత్తం వీడియో అంతా షూట్ చేసి ఒక వ్లాగ్ కింద పెడతాను. అప్పుడు మీకు నేను పడే కష్టం ఏంటో మీకు కనిపిస్తుంది.
ఎవరు
ఎవరు కూడా ఊరికనే ఎంత కష్టపడరండి, వాళ్ళకంటూ కొంచెం ఇన్కమ్ క్రియేట్ చేసుకోవడం కోసమే ఎవరైనా కష్టపడతారు. ఊరికే టైంపాస్కి ఎవరు యూట్యూబ్లో వీడియోస్ పెట్టరు. అది చాలా కష్టమైన పని, అలా ఎవరు చేయరు. వాళ్ళకంటూ వాళ్ళు ఇన్కమ్ సెట్ చేసుకోవడం కోసం మాత్రమే ఇలాంటి వీడియోస్ అనేది యూట్యూబ్లో పెడుతూ ఉంటారు.
మా
నాకంటూ ఎక్స్ట్రాగా దేవుడికి పెట్టుకోవడానికి ఒక సెల్ఫ్ అంటూ ఏమీ లేదు.
అండ్
దేవుడి ఫోటోలు మొత్తం ఇక్కడే చిన్న గూట్లో పెడుతుంటా. పెద్దగా ఫొటోస్ కూడా ఏమీ లేవండి, ఎక్కువగా తీసుకోలేదు కూడా నేను.
నా
ఉద్దేశం ఏంటంటే ఇంటి నిండా దేవుడి ఫొటోస్ నింపేస్తే అది భక్తి కాదు. భక్తి అనేది మనసులో ఉండాలి. అంటే దేవుడి మీద నమ్మకం అనేది మనసులో ఉంటే సరిపోతుంది.
ఇంట్లో దేవుడి ఫొటోస్ లేకపోయినా పర్లేదు, మేము కొనుక్కుని తెచ్చుకున్నా పెట్టుకోవడానికి మాకు ప్లేస్ ఉండదు. సో అందుకోసమే జస్ట్ ఈ 3 ఫొటోస్ ఉన్నాయి. ఇంకా ఉన్నాయి ఫొటోస్, కాకపోతే అవి ఇంకా ఓపెన్ కూడా చేయలే, అలా ప్యాకింగ్ చేసి అలాగా పెట్టాను. ఎప్పుడైనా ఫెస్టివల్స్కి గట్రా పూజ చేసుకుంటాం కదా, అలాంటప్పుడు కింద నేను పీఠకం పెట్టుకుని పీఠకం మీద చేసుకుంటూ ఉంటాను. డే మొత్తంలో నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు స్నానం చేసి అగరబత్తి అయితే వెలిగిస్తాను. వేస్ట్ క్లాత్ మొత్తం తీసాక ఇలా సర్దేనంత స్పేస్ అయితే వచ్చింది. ఇక వ్లాగ్ అయితే ఇక్కడతో ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తవారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See you all.